హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ రోజు కోసం మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. అదైతే మనం అనుకున్నదైతే సాధించాం. అది ఏందనేది మీకైతే ముందు చెప్తా.
ఏం చెప్పాలి, సంతోషంగా ఉన్నావా?
ఏమైనా మనం ఇన్ని రోజులు కష్టపడ్డదానికి మనకి దేవుడు వచ్చి డబ్బులు వచ్చి ఇచ్చాడు, యూట్యూబ్ నుంచి వచ్చింది. ఆ డబ్బులు ఎంత వచ్చాయి ఏందని ఫ్రెండ్స్ మీకైతే చూపిస్తాను. అవి చూడండి ఎంత వస్తుంది ఏందో.
సంతోషంలో మాటలు రావట్లేదా?
ఏం రాడాలో మాట్లాడేదానికి కూడా. ఫ్రెండ్స్, మనకి డబ్బులు ఎంత వచ్చాయి ఏందంటే చెప్తాను. మేమైతే చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. మమ్మల్ని అయితే చాలా మంది కూడా గేలు చేశారు, వీళ్ళేంది వీడియోలు తీసుకున్నారు ఏందనుకుంటున్నారు. కానీ మనం తీసిన దానికి మన ఫలితం అయితే వచ్చింది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా యూట్యూబ్ చేయాలనుకుంటే చేయొచ్చు. అదేం పెద్ద కష్టమేం కాదు, సింపులేను. వీడియో తీయడమా, ప్రతిరోజు ప్రతిరోజు వీడియో తీసి పెడితే చాలు, మనకు ఆటోమేటిక్ వస్తుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే యూట్యూబ్లో ట్రై చేయండి. కానీ వీడియోని అయితే పెట్టకుండా ఉండకూడదు. ప్రతిరోజు వీడియో అయితే పెడతానే ఉండాలా. పెడతా ఉంటే మీకైతే యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి. 1000 మంది సబ్స్క్రైబర్లు, 4000 గంటలు వాచ్ టైం అయితే రావాలి. అప్పుడైతే మనకైతే ఆ నుంచి మనీ వస్తుంది. మీరు చూపిస్తాను మీకు. ఏం జాన్సమ్మా, ఎంత వచ్చాయి అనుకుంటున్నా?
ఎంత వచ్చినాయో చూడు. ముందు ముందు మన సబ్స్క్రైబర్లకు చూపించాలి.
చూడండి ఫ్రెండ్స్,
వాళ్ళదే కదా కష్టం అంతా.
ఎంత వచ్చింటే మీరు గెస్ట్ చేయండి. డబ్బులు అయితే చాలా వచ్చాయి.
వాళ్ళ సపోర్ట్ లేనిదే మనం అయితే ముందుకు నడవలేము.
దీనికోసం ఎన్నో కష్టాలు పడ్డాను. నైట్ అంతా నిద్ర కూడా లేదు ఎడిటింగ్ చేసేదానికి. చూడండి ఎంత డబ్బులు వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఇంత డబ్బులు వచ్చాయని. ఎంత ఉంటుందో చెప్తే కదా.
ఎంత ఉంటుంది నాకేం తెలుసు, నువ్వు లెక్క.
అది జాన్సమ్మ, డబ్బులు వచ్చాయి, నీకు ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉంది డబ్బులు వచ్చిందనుకో. మాకు శాలరీ వచ్చిందంటే మీ సపోర్ట్ వల్లనే, మీరే మమ్మల్ని ముందుండి నడిపించినారు.
అంతా మీరే ఫ్రెండ్స్, మీరు. కానీ మా వాళ్ళు అయితే ఎవరైతే సపోర్ట్ చేయడం లేదో, మొత్తం బయట వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
చేయలేదు. మీ సపోర్ట్ లేకపోతే మేము వెనకబడిపోంటాం.
అసలు వెనకబడిపోతాము.
మీ వల్లనే ఈ సంపాదన మాకు వచ్చింది.
ఇప్పుడు ఏం చేయాలనుకున్నాం ఆ డబ్బులతో?
ఈ డబ్బులతో ఫ్రెండ్స్ మనకైతే కొత్తగా ఇల్లు వచ్చింది, ఆ ఇంటికి పెట్టుకోవాలనుకుంటున్నాం ఈ డబ్బులు అయితే.
ఈ డబ్బులు ఫ్రెండ్స్ ఇంటికైతే వాడుకోవాలనుకుంటున్నాం మేమైతే, దాచిపెట్టుకొని. మీరు ఇంకా ముందుకు కానీ మాకు కానీ సపోర్ట్ చేస్తే ఇలాంటి ఫిలిమెంట్లు ఇంకా ఎన్నో తీయాలని మేము కోరుకుంటున్నాము.
సపోర్ట్ చేస్తే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము.
మాకైతే ఆనందం వల్ల అయితే మాటలు కూడా రావడం లేదు, టెన్షన్ దడొచ్చేస్తుంది.
ఏం చెప్పాలో తెలియట్లేదు.
వస్తున్నారు కదా, ఎంత వచ్చాయి డబ్బులు చెప్తావా?
చెప్తా.
చెప్పతే ఫ్రెండ్స్, మనకు డబ్బులు ఇచ్చేది చెప్పే ముందు మీకైతే కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. మనమైతే ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ వీడియో పెట్టాము, అదైతే రీచ్ అయితే రాలేదు. ఆ తర్వాత వచ్చి మనమైతే ఒక వీడియో పెట్టాము, అరగోతం నిండా చేపలు పట్టామని. అదైతే లక్ష మంది లక్ష వ్యూస్ వచ్చినాయి ఫ్రెండ్స్. దానికైతే మనకి మోనిటైజేషను సబ్స్క్రైబర్లు అందరూ వచ్చారు. మనకైతే గబ్బన మోనిటైజేషన్ అయిపోయింది. ఆ తర్వాత నేను ఏం చేశానంటే 3 నెలలు అయితే ఆపేసాను ఫ్రెండ్స్ ఛానల్ని. 3 నెలలు ఆపేసిన వల్ల మనకు బాగా లేట్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ట్రై చేశాను. ఆ తర్వాత మళ్ళీ గ్రో చేసుకుంటూ పోతా ఉన్నాను. గ్రో చేసుకున్న తర్వాత మనకి అప్పుడు $10 పడ్డాయి. ఆ తర్వాత మనకి పిన్ కూడా వచ్చింది, గూగుల్ పిన్. ఆ నుంచి ఏంటంటే మనం ఎమటెమటే కానీ వీడియోలు కానీ పెట్టుంటే మనకి ఇది ఎప్పుడో వచ్చి ఉండాలి. కాకపోతే మేము ఏంటంటే కొన్ని ఇబ్బందుల వల్ల ఈ ఛానల్ అయితే ఆపేసాము.
కొన్ని ఇబ్బందుల వల్ల చేయలేకపోయాను.
మీరైతే అలా చేయబాకండి. మీరు చేయాలనుకునే వాళ్ళైతే 3 రోజులకైనా ఒక వీడియో పెట్టండి, లేకపోతే 2 రోజులకైనా ఒక వీడియో పెట్టండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ యూట్యూబ్ అయితే మన లాంటి పేదవాళ్ళకైతే చాలా సహాయం చేస్తుంది.
మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా వీడియో అయితే పెట్టేయాలి.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా వీడియో అయితే పెట్టాలి. మన పేదవాళ్ళకైతే మంచిది. మనం ఏం డబ్బులు ఖర్చు లేకుండా మొత్తం ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా కూడా మొత్తం యూట్యూబ్లోనే ఉంటుంది, చూసి నేర్చుకోవచ్చు
మన కొరకే పెట్టినట్టుగా ఉన్నది యూట్యూబు.
ఉన్నది యూట్యూబ్ ఛానల్ అయితే. అలా చేసాం ఫ్రెండ్స్ మేమైతే. అలా చేసుకుంటా వస్తామంటే మనకు ఇప్పుడైతే మేము చేసిన దానికి మాకు ఫలితం వచ్చి దొరికింది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలంటే మా సహాయం కావాలన్నా కూడా మేమైతే సహాయం చేయగలము. మీరు కూడా ట్రై చేయాలంటే ఇప్పుడైతే మీకైతే డబ్బులు అయితే ఎంత వస్తాయి అనేది చెప్తాను, వస్తున్నారు కదా. అసలు మాకైతే ఈ మాటలు చెప్పాలన్నా కూడా చెప్పలేకపోతున్నాం. అంటే మా లాంటి పేదవాళ్ళకి కూడా ఇంత డబ్బులు మేము కష్టపడి సంపాదించాలంటే ఫ్రెండ్స్ ఈ డబ్బుల్ని మాకు కూలికి పోవాలంటే 400 ఫ్రెండ్స్ మధ్యాహ్నానికి. కానీ మేము ఇంత డబ్బులు యూట్యూబ్లో సంపాదించామంటే మాకే ఏం అర్థం కావడం లేదు, నమ్మలేకపోతున్నాము.
నమ్మలేకపోతున్నాం.
ఆ ఆనందంలో మాకైతే ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు మీకు. అందువల్ల ఇప్పుడైతే మీకైతే ఎంత డబ్బులు చేయండి చూపిస్తాను. ఈ పొగట డబ్బా ఉంది కదా, అందరూ ఏంటంటే ఏదో ఒక వస్తువు మేము చెప్తా ఉంటారు, మనం కూడా అదే మాదిరిగా ఏదో ఒక వస్తువు మేము చెప్తాము. ఈ పొగట డబ్బా 1000 రూపాయలు అనుకుందాము. ఇలాంటి పొగట డబ్బాలు మనం 15 కొనగలం. మీకైతే ఇప్పుడైతే తెలిసిపోతుంది. మీరైతే కామెంట్ బాక్స్లో పెడబాకండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీ సపోర్ట్ వల్ల మేమైతే ఇంత దూరం వచ్చాము. మీరు అదే మాదిరి మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ముందుకు నడిపిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ముందుకు నడిపిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీకు నచ్చానో నచ్చకపోయానో మీరైతే మేము పెట్టినట్టువి చూస్తూ ఉన్నారు వీడియోస్, అలాగే మాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. కానీ నేను ఏం చెప్పాలో నాకైతే ఏం అర్థం కాలేదు. మనం ఈ డబ్బులనైతే మనకి ఇల్లు వచ్చినది, ఇల్లుకైతే వాడుకుందాం. ఇంకా ముందు ముందు వచ్చేటివన్నీ మీకైతే చూపిస్తాం.
మీ జ్ఞాపకంగా
మీరు జ్ఞాపకంగా ఇల్లుకైతే మనం ఫస్ట్ స్టార్టింగే చేయబోతున్నాం. ఇది ఫ్రెండ్స్ మనమైతే వీడియో చేసేటప్పుడు బ్యాడ్ కామెంట్లు వస్తాయి, పక్కన వాళ్ళు ఏమేమి అంటున్నారో అవన్నీ మనం ఏం పట్టించుకోకూడదు ఫ్రెండ్స్. మనం ఏందో మన యూట్యూబ్ ఏందో మనం చేసుకుంటే పోవాలి. పక్కన వాళ్ళు కూడా చాలామంది మనకి ఏం చేస్తారు, మనకి అవన్నీ ఏం వద్దు, ఏం పట్టించుకోకూడదు. అలాగ అనుకునే వాళ్ళైతేనే సక్సెస్ అవుతారు యూట్యూబ్లో. అంతేగాని ఒకరితో మనం ఏం అనుకోకూడదు,
వాళ్ళ మాటల వల్ల మనం ఇబ్బంది పడుకోకుండా ముందుకు సాగాలంటే మనం పోతానే ఉండాలి. వీడియోలు తీసుకుంటూ పోతానే ఉండాలి.
ముందుకు వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్.
అలాగా చూడు ఎంత ఆనందంగా ఉందో, చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్.
మాకు ఒక్కొక్క రోజు పని ఉంటుంది, ఒక్కొక్క రోజు పని ఉండదు.
ఒకరోజు పని ఉండదు ఫ్రెండ్స్,
కానీ యూట్యూబ్లో ఎంత సంపాదించినామంటే
అదంతా మీ వల్లేను. ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం కూడా మీరేను.
మాటలు తడబడతా ఉన్నాయి. <chuckles>
లేకపోతే ఈ హ్యాపీనెస్ మాకు ఆడ ఉండదు. ఆ పూటకు ఆ పూటకు తినేవాళ్ళం ఫ్రెండ్స్ మేము, తెలుసు కదా. మా వీడియోలు అలా కూడా చూసుంటారు మేము ఎంత పేదవాళ్ళం అనేది మీకు తెలుసు. కానీ మాకు మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నారని చాలా ధన్యవాదాలు. చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. మీరు మాకు అలాగే సపోర్ట్ చేయాలి. ఏం ఝాన్సమ్మా, ఇంకేమైనా చెప్తావా మన వాళ్ళకి?
ఏం చెప్పగలుగుతున్నా, ఇంకేం చెప్పలేం, మాటలు రావట్లా.
ఏం చెప్పలేరా ఫ్రెండ్స్? ఈ ఆనందంలో మనకైతే మాటలు ఏం రావడం లేదు.
<chuckles> మీరు ఇచ్చిన ఆనందమేనిది. మా ఆనందంలో బట్టి మీకు తెలిసిపోతుంది.
మాకు ఇలా మీకు అర్థమై ఉండొచ్చు. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. మీరు ఇలాగే మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. చూశారు కదా డబ్బులు ఎంత డబ్బులు వచ్చాయో. కానీ మనం డబ్బులు అలా అనకూడదు. మా లాంటి పేదవాళ్ళకి ఇలాగ వచ్చి ఇంత డబ్బు వచ్చిందంటే చెప్పలేకపోతున్నాం ఫ్రెండ్స్.
<chuckles>
చూడండి.